హలో అండి అందరికీ, welcome to Arumalla vlogs. ఈరోజు వీడియోలో పెద్ద పెద్ద రొయ్యలతో మంచి గ్రేవీ కర్రీ చూపిస్తాను. చూస్తున్నారుగా రొయ్యలు ఎంత పెద్దగా ఉన్నాయో, ఒక్కొక్కటి జంబో సైజులో ఉన్నాయండి. టైగర్ రొయ్యలు అంటారనుకుంటా వీటిని. ఈ రొయ్యలన్నీ ఒంగోలు నుంచి విజయవాడ వచ్చాయన్నమాట. ఒంగోలులో మా వారి ఫ్రెండ్ ఉంటారనమాట, వాళ్ళకి రొయ్యల చెరువులు ఉన్నాయి. సో ఎవ్రీ ఇయర్ ఇలా పంపిస్తూ ఉంటారు. కింద వాచ్మెన్ ఉంటే వాళ్ళతో ఇలా నీట్గా ఒలిపించారనమాట. వాటి కళ్ళు, తోక అవన్నీ తీసేసి లోపల ఏదో తీగలా ఉంటుందంట, అది కూడా రిమూవ్ చేసి నీట్గా శుభ్రం చేస్తున్నారు. సో కింద మొత్తం శుభ్రం చేసి ఒలిచేసిన తర్వాత పైకి తీసుకొచ్చి ఇలా మా ఇంట్లో చేసే మెయిడ్తో ఇలా క్లీన్ చేయించాను. కళ్ళుప్పు పసుపు వేసి 2-3 సార్లు బాగా వాష్ చేసింది వాటిని. మొత్తం 10 kgs వరకు తీసుకొస్తే అవి ఒలిచేటప్పటికి 5 kgs అయినాయి. ఇలా మొత్తం క్లీన్ చేయించిన తర్వాత వేరే ఫ్రెండ్కి కూడా ఒక 2 kgs ఇచ్చేశారు. 1 కేజీ రొయ్యల్ని జిప్లాక్ కవర్లో పెట్టేసి ఫ్రీజర్లో స్టోర్ చేసాము. వారం తర్వాత వాటితో వేపుడు చేసాము. ఆ వీడియో కూడా నేను త్వరలో అప్లోడ్ చేస్తాను. ఇప్పుడైతే 1 కేజీ రొయ్యలతో గ్రేవీ కర్రీ ఎలా చేసామో చూసేయండి. రొయ్యల్ని ఇదే మొదటిసారి ఇలా దగ్గర నుంచి చూడటము, పైగా టచ్ చేశాను కూడా. కానీ ఇవి వండడము రాదు, తినడము రాదు కాబట్టి అత్తయ్య గారు చేశారు ఇవాళ కర్రీ. యాక్చువల్గా అత్తయ్య కూడా రొయ్యల కూర కానీ చేపల కూర కానీ తినరు, కానీ వండడం మాత్రం చాలా బాగా వండుతారు. ఈ నాన్ వెజ్ కర్రీస్ వండేటప్పుడు నేనైతే ఎప్పుడు కిచెన్లో కూడా వెళ్ళేదాన్ని కాదు. కానీ ఈరోజు వీడియో కోసం, యూట్యూబ్లో అప్లోడ్ చేయడం కోసం, అత్తయ్య చేసేటప్పుడు నేను కూడా నేర్చుకోవడం కోసం కూడా ఇలా వీడియో తీశానన్నమాట. ఫ్యూచర్లో ఎప్పుడైనా నా కోసం కాకపోయినా పిల్లల కోసమో ఇంట్లో వాళ్ళ కోసమో వండి పెట్టాలనుకున్నప్పుడు యూజ్ అవుతుంది కదా. రొయ్యలు ఒలిచేటప్పుడు కానీ, క్లీన్ చేసేటప్పుడు కానీ, వండేటప్పుడు కానీ కొంచెం కూడా స్మెల్ అయితే రాలేదు. అంటే రొయ్యలు అంత ఫ్రెష్గా ఉన్నాయనుకుంటా. పైగా మసాలా పేస్ట్ అవన్నీ వేసి ఉడికించేటప్పుడు మంచి స్మెల్ వచ్చింది. అదేంటో కానీ నాకు నాన్ వెజ్ కర్రీస్ వండేటప్పుడు మంచి స్మెల్ వచ్చి అబ్బా తినేయాలనిపిస్తుంది. కానీ ప్లేట్లో పెట్టుకునేసరికి నా వల్ల కాదు, ఒక్క ముక్క కూడా తీసుకోలేను. మనం తినకపోయినా పిల్లల కోసం వండి పెట్టడంలో హ్యాపీనెస్ ఉంటుంది కదండి. సో అందుకని అత్తయ్య గారి దగ్గర చికెన్ కర్రీ ఒకటైతే బాగా నేర్చుకున్నాను.
చికెన్ గ్రేవీ కర్రీ రీసెంట్గా ఛానల్లో కూడా అప్లోడ్ చేశాను. చికెన్ ఫ్రై కూడా అత్తయ్య గారి దగ్గర చూసి నేర్చుకున్నాను. అప్పుడప్పుడు చేస్తూ ఉండేదాన్ని. గ్రేవీ కర్రీ కన్నా ఫ్రైయే కొంచెం బాగా కుదిరేది. అంటే నేను తినను కాబట్టి నాకైతే టేస్ట్ అంతగా తెలియదు. నేను చేసినప్పుడు తిన్నవాళ్ళు అలా చెప్పేవాళ్ళు అనమాట. ఈసారి చికెన్ ఫ్రై చేసినప్పుడు ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. అది చూసి మీరే చెప్పండి నేను ఎలా చేశాను. వెజ్ కర్రీస్తో పాటు నాన్ వెజ్ కర్రీస్ కూడా అన్ని రకాలు నేర్చేసుకుందామని అయితే ఫిక్స్ అయిపోయాను నేను. మటన్ కర్రీస్, prawns కర్రీస్, అలాగే ఫిష్ కర్రీస్ అన్నీ. ఇంతకీ అత్తయ్య గారు కర్రీ వండే ప్రాసెస్ చెప్పకుండా మీకు నేను ఏదేదో చెప్తున్నాను. అయితే ఇప్పుడు మనం ఈ టైగర్ రొయ్యలతో అత్తయ్య గారు చేసిన గ్రేవీ కర్రీ రెసిపీ చూసేద్దాం. ఫస్ట్ కొంచెం థిక్గా ఉన్న పాత్ర ఒకటి స్టవ్ మీద పెట్టేసి 5 స్పూన్స్ ఆయిల్ వేశారు. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసి వేయించారు. ఉల్లిపాయ ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత పసుపు, రుచికి సరిపడా ఉప్పు కూడా వేసి ఒకసారి మొత్తం కలుపుకొని మూత పెట్టి మగ్గనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గిన తర్వాత 1 కేజీ రొయ్యలు దాంట్లో వేసేసారు. అంటే పొట్టు తీసిన తర్వాత వెయిట్ అండి నేను చెప్పేది. సో మొత్తం ఒకసారి కలిపేసి మళ్ళీ మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే కొంచెం వాటర్ రిలీజ్ అయ్యి చక్కగా ఉడుకుతున్నాయి అన్నమాట రొయ్యలు. ఫస్ట్ వేసినప్పుడు పొడవుగా అలా ఉన్నాయి కదా, ఒక 5 మినిట్స్ ఉడికిన తర్వాత చూసారా జీడిపప్పుల్లాగా రౌండ్గా ఫోల్డ్ అయిపోయి అలా వచ్చాయన్నమాట. 2 స్పూన్స్ కారం కూడా వేసి మళ్ళీ ఒకసారి కలిపి మూత పెట్టి అవి ఉడికేలోగా చికెన్ కర్రీలోకి వేస్తాం కదండి, అదే మసాలా పేస్ట్ని ప్రిపేర్ చేసి కర్రీలోకి యాడ్ చేసి 1 గ్లాస్ వాటర్ కూడా పోసి ఉడికించారు. 15 to 20 minutes వరకు మూత పెట్టి మెత్తగా ఉడికిన తర్వాత non veg masala powder 1 spoon వేసి కొంచెం కొత్తిమీర కూడా వేసి ఒక 2 మినిట్స్ మళ్ళీ ఉడికించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేశారు. లాస్ట్లో వేసిన మసాలా పౌడర్ అనేది అత్తయ్య గారు అన్ని నాన్ వెజ్ కర్రీస్లోకి అదే యూస్ చేస్తారండి. నేను ఛానల్లో కూడా అప్లోడ్ చేశాను చికెన్ మసాలా పౌడర్ అని. అన్ని నాన్ వెజ్ కర్రీస్లోకి అదే యూస్ చేస్తామన్నమాట. మరి మీకు అందరికీ ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.